రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్ఠాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాసం పథకానికి రోజుకు లక్ష దరఖాస్తులు వస్తున్నాయని బీసీ కార్పొరేషన్ ఎండీ మల్లయ్య భట్టు తెలిపారు. ఈ ఏడాదికి SC, ST, BC, minority, EBC వర్గంలోని 5 లక్షల మందికి యూనిట్లు మంజూరు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించిందని, అర్హుల ఎంపిక ప్రక్రియను పారదర్శకంగా నిర్వహిస్తామని వెల్లడించారు. రాయితీ రుణాలు ఇప్పిస్తామంటూ సంప్రదించే మధ్యవర్తులను నమ్మవద్దని, వారి వలలో పడవద్దని హెచ్చరించారు. అర్హులకు ఇచ్చే రుణాలకు ప్రభుత్వమే పూచీకత్తు ఇస్తుందని ఇప్పటికే రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశంలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka బ్యాంకర్లకు సూచించిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ పథకం కింద దాదాపు 15 లక్షల వరకు దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నట్లు చెప్పారు. రేషన్ కార్డు ఉంటే ఆదాయ ధృవీకరణ పత్రం అవసరం లేదన్నారు. కుల ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం వచ్చిన దరఖాస్తులను వేగంగా పరిష్కరించాలని ఇప్పటికే రెవెన్యూ అధికారులకు సీఎం, డిప్యూటీ సీఎం ఆదేశాలు జారీ చేయనున్నారు. అర్హులు ఏ యూనిట్నైనా ఎంపిక చేసుకోవచ్చు. సంబంధిత రంగాలలో ఇప్పటికే అనుభవమున్న వారికి, నైపుణ్యం కలిగిన వారికి ఎంపికలో ప్రాధాన్యం ఉంటుంది. విద్యార్హతతో నిమిత్తం లేకుండా రుణాలు మంజూరు చేస్తాం. కుటుంబం నుంచి ఒక్కరికే అవకాశం ఉంటుంది. గతంలో కార్పొరేషన్ రాయితీ రుణం తీసుకుని ఉంటే 5 ఏండ్ల కాలం వరకు మరోసారి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉండదు. 5 ఏండ్ల కాల పరిమితి దాటి ఉంటే దరఖాస్తు చేసుకోవచ్చు. గ్రామీణ ప్రాంతాలలో ఏడాదికి రూపాయలు 1.5 లక్షలు, పట్టణ ప్రాంతాలలో రూపాయలు 2 లక్షల లోపు కుటుంబ ఆదాయం ఉన్నవారు అర్హులు. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.